పోలీసులను ఆశ్రయించిన ప్రేమ జంట. కాకినాడ రూరల్ తిమ్మాపురం పోలీసులను ఆశ్రయించిన ప్రేమ జంట. స్థానిక బర్మా కాలనీకి చెందిన గోగులబంద ఆర్యశ్రీ 19 సంవత్సరాలు, చోడే శివనూకరాజు 28 సంవత్సరాలు గత కొంతకాలంగా ప్రేమించుకుని గుడిలో వివాహం చేసుకున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో రక్షణ కల్పించాలని పోలీసులను ఆశ్రయించారు.
ఆర్యశ్రీ, నా పేరు ఆర్యశ్రీ, మాది కొత్తూరు. జూలై 7th marriage చేసుకున్నాం. సో ఫ్యామిలీ మెంబర్స్ వల్ల థ్రెట్ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాం. సో ప్రొటెక్షన్ కోసమని ఫ్యామిలీ మెంబర్స్ థ్రెట్ ఉందని వచ్చాం.
నా పేరు చోడ శివనాగరాజు. ఆర్య అనే అమ్మాయిని ఇష్టపడ్డాను. ఇష్టపడి తను ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాను. మట్లపాలెం మహాలక్ష్మి గుడిలో పెళ్లి చేసుకున్నాను. ఆ ఇష్ట ప్రకారం పోలీస్ స్టేషన్కి వచ్చి సర్వీస్లో ఇలా ప్రొటెక్షన్ కావాలని, వాళ్ళ తండ్రి గారి మాకు ఏ ఇబ్బంది ఉండకూడదని ఆ అమ్మాయి ద్వారా లెటర్ రాయించి, నా ద్వారా లెటర్ రాసి పెళ్లి చేసుకున్నాను.